Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధుకి సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఇక నేటు అంటే రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి రైతు బంధు సాయాన్ని అందించనున్నట్లు కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక ఏ రైతులకు రైతు బంధు వేస్తారు, ఎన్ని ఎకరాల వారికి వేస్తారు, ఏ జిల్లాల వారికి వేస్తారు అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే మెసేజ్ రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు అనే పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఇక ఈ రైతు బంధు పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే జమ అవుతున్నాయి. ఇక గతంలో తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పిందంటే, గత ప్రభుత్వం ఇచ్చినట్టు ఎన్ని ఎకరాలను కూడా రైతు బంధు సాయాన్ని అయితే అందిస్తామని చెప్పింది. ఇక తాజాగా మనకు రైతు బంధు సాయాన్ని 10 ఎకరాలకు ఇస్తామని చెప్పారు. ఇక తాజాగా మరొకసారి రైతు బంధు సాయాన్ని కేవలం 5 ఎకరాల వరకు మాత్రమే ఇస్తాము. ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు డబ్బులు అయితే వేసాము. ఇక 4, 5 ఎకరాల వారికి ఈ నెల చివరిలోపు కూడా జమ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఏదేమైనా మొత్తానికి రైతు బంధుని అయితే పూర్తిగా తగ్గించేశారండి. ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉన్నారో, ఎవరైతే భూములను సాగు చేస్తారో ఆ రైతులకు మాత్రమే మనకు రైతు బంధు సాయాన్ని అందిస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఇక ఏదేమైనా మొత్తానికి రైతు బంధు కింద కేవలం 5 ఎకరాల వారికి మాత్రమే రైతు బంధు సాయాన్ని అందిస్తామని సీఎం గారు మరొకసారి స్పష్టం చేశారు. ఇది రైతు బంధుకి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.